ఆమె కూడా ఉంది కదరా.
అరే ఆడపిల్లని టైం ఎంత అవుతుంది? 11 అవుతుంది. టైం కనిపిస్తుంది కరెక్టా?
రాయ తీసుకుని కొడతాడు.
టైంలో ఆమె వచ్చింది. సరే ఫ్రెండ్గా అయినా సరే నేను ఒప్పుకుంటా, కానీ తాగి రావడం ఏంది?
ఓ గంజాయి తాగేటోళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఏమైనా పట్టుకొని వాడిని వీడిని ఒక 10 మంది కలిసి ఏమన్నా మీకు చేసేసి అనుకో, ఏంది పరిస్థితి?
ప్రేమ ఎప్పుడు చెప్పి రాదు, ప్రేమ ఎప్పుడు చెప్పి రాదు. చూడ్డానికి వస్తారు.
పుణ్యానికంటే ఏం అవసరం రా? రా, ఎన్ని క్రైమ్లు చూస్తలేం రా, నీకేం అవసరం రా? ఏ టైంలో ఏడవాలా ఏంది? సోషల్ మీడియాలో ఉన్నావు, నలుగురు ఇద్దరు పోతుంది ఇది. రాత్రికి ఒక ఇన్సిడెంట్ అనేది జరిగిందనమాట. సో ఇది దీనివల్ల ఎంత పెద్ద కొట్లాట అయింది మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అంటే కట్టప్పది కూడా తప్పు ఉంది, ఆ అమ్మాయిది కూడా తప్పు ఉంది, వాళ్ళ అన్న వాళ్ళది కూడా తప్పు ఉంది అనమాట. సో ఎందుకు అంటే ఆ రాత్రి పూట ఆ అమ్మాయి విలువంగానే వీడు పోవడం, ఆ రాత్రికి ఆ కారు నేర్పిస్తా అని చెప్పి అక్కడ పోవడం, ఆ స్పాట్ ఏమో చాలా చీకటి స్పాట్ ఉంది. ఆడ ఎవరైనా గంజాయి తాగేటోళ్ళు వాళ్ళు వీళ్ళు, ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. అండ్ గైస్ నిజంగా అంటున్నా, అమ్మాయిలు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, ఎట్లాంటి సిచ్యువేషన్ అయితే ఏందనేది తెలుస్తుంది. నిన్న రాత్రికి మాత్రం జరిగిన ఇన్సిడెంట్ అనమాట. సో ఇన్ కేస్ నేను ఆడ లేకపోతే కట్టప్పకి చాలా కొట్టేస్తుండే. అదే టైంకి శ్యామ్ విజయ్ ఆడున్నాడు, విజయ్కి ఫోన్ చేసి ఎమ్మటే నేను పంపించిన. సో గైస్ ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ వీడియో నేను పెట్టద్దు అనుకున్నా, కానీ అందరు పెట్టు పెట్టుమని చెప్పి ఫోర్స్ చేస్తున్నారు, అందుకని నేను పెడుతున్నా ఈ వీడియో.
వీడిని అడుగు నువ్వు.
అరే ఏం జరిగింది చెప్పరా బాయ్ ఫస్ట్.
వీడిని అడుగు. వీడిని అడుగు. వీడిని అడుగు. వీడిని అడుగు. వీడిని అడుగు. వీడిని అడుగు.
తెలుసుకో,
నువ్వు మా వాడిని ఫస్ట్ వాడిని అడుగు నువ్వు.
మాట్లాడు
వీడిని అడుగు నువ్వు.
మాట్లాడు.
ఫస్ట్ వీడిని అడుగు. మీ చెల్లి
తాగి లేవా ఇప్పుడు నువ్వు?
ఈ టైంలో వస్తే ఏమంటుంటారు?
తాగి లేవా? ఎట్లా వచ్చినావు?
పిలిపి, ఎవడు ఉన్నారో
చెప్పు, ఎట్లా వచ్చినావు నువ్వు?
నా ఫ్రెండ్ కలవనికి వచ్చిన, మాట్లాడి వచ్చినా కదా, ఫ్రెండ్ దగ్గరికి వచ్చినా కదా.
ఇంట్లో ఎవరు చెప్పలేదా? తెలియదా ఎవడన్నా? ఏం ఫ్రెండ్? ఆడి ఫ్రెండ్ తాగుపోతాడు, ఆడు తాగుపోతాడు ఫ్రెండ్, ఈ తాగుపోతాడా?
తాగితే ఏందన్నా? అయితే మాట్లాడనీకి వచ్చిన, ఇంకేమైనా చేస్తానా?
ఈడ చూడు ఏం మాట్లాడు? ఈ టైంలో మాట్లాడికి వస్తాను. ఏం రా నువ్వేంద్రా?
నువ్వు ఏమంటున్నావు ఫస్ట్?
ఏంద్రా?
ఆయన ఏమన్నా నా లవరా? నేను ఫ్రెండే కదా,
ఏం కావాలో చెప్పు ఇప్పుడు. నాకు తెలియదు ఈ టైంలో ఎట్లా వస్తాను.
మాట్లాడడానికి వచ్చినా నేను.
ఏం మాట్లాడతావు? నా మాట మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు.
నీ ముంగల్ మాట్లాడేదంటే నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతుండే కదా.
సవాల్ చేయొద్దు
మరి నువ్వు ఆయన మీద ఎందుకు వస్తున్నావు ఫస్ట్?
ఇప్పుడే. ఆగు, ఆగు. మాట్లాడుతున్నా, ఎందుకు వచ్చినావు?
నువ్వు ఆయన మీద
మా చెల్లె, నీ చెల్లె అయితే తెలుస్తుంది.
కామన్ సెన్స్ ఉందా నీకు? చెల్లి అయితే ఇంట్లో పెట్టుకో. ఏం చేస్తున్నావు? ఎందుకు మరి?
చూడు నీ వల్ల ఏమంటుండి అలా ఎవ్వడు వంతోటో మాటలు వినాల్సి వస్తుంది.
నేను మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చిన నేను అంతే.
మాట్లాడు, మాట్లాడకు.
అన్న
తెలుసుకో, మ్యాటర్ తెలుసుకోవా, ఎందుకు మీ చెల్లె ఏమంటుందో విను.
మ్యాటర్ ఏంది? సరే మ్యాటర్ ఏంది? నీకేమైనా అయితే వన్ బాధ్యత. వాని కొట్టాలని కూడా లేకుండే నాకు. వానితో మాట్లాడినప్పుడు వాసన వచ్చింది నాకు, వాసన వచ్చింది, నాకు వాసన వచ్చింది కాబట్టి నేను మాట్లాడినా.
ఆయన తాగిండని నీకు తెలుసా? నీకు తెలుసా అన్న?
వాని కొట్టకపోతుండే.
ఆయన ఏం తాగలేడన్న, మేము జస్ట్ నార్మల్ మాట్లాడనీకి వచ్చిన, మాట్లాడడానికి వచ్చిన.
అయినా తాగినప్పుడు ఈ టైంలో నీకేం అవసరము? నీకేమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అన్న ఏమైనా జరిగితే నేను ఎందుకు వస్తా ఫస్ట్?
భయ్యా ఇవన్నీ డిస్కషన్ మీ ఇంట్లో పెట్టుకో.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
వీడికి వచ్చి మామూలు మీద రూపాయి ఏంది నీది?
1 రూపాయి మీద తాగున్నాడు కాబట్టి నేను తాగున్నాడు అసలు ఏమనకపోతుండే, ఏమనకపోతుండే.
మీ ఇంట్లో పెట్టుకో, మీ చెల్లెని తీసుకో, మీ ఇంట్లో పెట్టుకో, రూపాయి ఇవన్నీ పెట్టుకో. మీ ఇంట్లో డిస్కషన్ పెట్టుకో భయ్, మీ ఇంట్లో డిస్కషన్ పెట్టుకో.
మీ వాడు తాగున్నాడు, మీ వాడు తాగున్నాడా లేదా చూడు, మీ వాడు
ఈడేం రూపాయి నీది? ఓరు తాగుండా తాగుండా,
ఆయన తాగితే నేనెందుకు
తాగున్నాడా లేదా చూడు,
ఒక నిమిషం తాగుండా తాగు.
వస్తా అన్న?
తాగిండా లేదా? నేను ఫ్రెండ్ అయితే నేను కూడా ఎంకరేజ్ చేస్తా.
ఒక్క నిమిషం నువ్వు అవుతావా? నువ్వు తాగుండా ఆయన.
తాగు చూడు,
ఆయన తాగితే నేనెందుకు వస్తా అన్న?
మరి ఇంకేం కావాలి నీకు?
తాగలేడా ఆడు?
ఇంకేం కావాలి?
లేదన్నా, తాగితే నేనెందుకు వస్తా?
లేడా? చూపి స్మెల్ చూడు వాంది, స్మెల్ చూడు, స్మెల్ చూడు వాంది, స్మెల్ చూడు వాంది,
మాట్లాడు. ఆమె చెప్తుందండి అంటే మీ చెల్లె చెప్తుందా?
నిల్చొని మాట్లాడినా.
వాంది స్మెల్ చూడు.
మీ చెల్లె చెప్తుందా?
మా చెల్లె అవద్ద, నువ్వు అవదాం చెప్తున్నావు, నువ్వు వాడు తాగలేదా?
ఆడు తాగలేడు కాబట్టి నేను వచ్చిన.
మరి అయిపోయింది, ఇంకేంది?
చెక్ చేయి, చెక్ చేయి.
అరే మీ చెల్లె చెప్తే ఇంకేంది?
అరే మా చెల్లె చెప్తలేదే, నువ్వు ఈ టైంలో ఎట్లా వస్తావు?
మరి ఇంకేంది?
ఏం ఎట్లా వస్తే నేను మాట్లాడడానికి వచ్చినాను అంతే కదా.
నీకేమైనా అయితే ఇప్పుడు దీనితోటి నేను ఏం చెప్పుకోవాలి ఇంట్లో దీనితోటి?
ఆవు భయ్ ఆవు, చూడు
ఏం చెప్పుకుంటా?
నువ్వు ఈ టైంలో వచ్చి ఇట్లా మాట్లాడితే నేను ఏం చెప్పుకోవాలి?
ఏముందని చెప్పుకుంటావు?
తాగు చెప్పు.
ఏం చెప్పుకుంటా? అసలు ఏముందని చెప్పుకుంటావు?
సరే ఏం లేదుగా, నాడు నువ్వు ఇంటికి నాడు,
ఏం లేదు కదా. పోతే నేను ఇంటికి, అయినా వదులు ఫస్ట్.
నాడు.
చేది చేది
నడు నడు
ఏదో పెద్ద వచ్చి కొడుతున్నాడు, ఏదో పెద్ద ఏమో చేసినట్టు.
చూసుకోపోరు, ఇంట్లో చూసుకోపోరు. మీరు ఏమనంటే అక్క అన్న చెల్లెలు ఇంట్లో చూసుకోపోరు. పోరి
నడు.
మరి నువ్వు ఆయన గల్ల పట్టుకుని ఇదంతా లొల్లెందుకు చేసినావు ఫస్ట్
పోరి.
నువ్వు వచ్చినావు కాబట్టి పట్టుకున్నా, నాకేం పని అంతోటి?
థింగ్? అంటే నీ ఫ్రెండ్ దగ్గర నువ్వు
ఆడెవడు అసలు?
ఏం నమ్మకంతో వచ్చింది ఆమె?
పోతే నేను కూడా అట్లానే వచ్చిందా?
ఏం నమ్మకంతో వచ్చింది?
ఇబ్బంది ఇప్పుడు ఆవ చూడు.
ఏం నమ్మకంతో వచ్చింది?
ఏం
ఒక్క నిమిషం అన్న, ఇది మా
మరి నువ్వు
నాకు
ఫ్యామిలీ మ్యాటర్ అన్న, నువ్వు
ఎవరు?
ఇప్పుడు వాళ్ళ
సైలెంట్
మరి మామూలు ఎందుకు
కొడతావు.
ఉండు.
కొట్టిండు? పిచ్చోడా మేమేమన్నా? పిచ్చోడా మేమేమన్నా?
నేను మీ వాడి గురించే మాట్లాడుతున్నా కదా,
నీ నువ్వు
ఎవరు
నేను మీ వాడి గురించే
జాగ్రత్త,
చెయ్యి లేపిండు? మరి చెయ్యి ఎట్లా
మాట్లాడుతున్నా కదా.
నీ జాగ్రత్త ఉండాలని ఇదంతా.
లేపిండు?
ఇవాళ నీ వల్ల నేను మాటలు పడినా, నీ సేఫ్టీ లేదు ఇప్పుడు ఈడ.
ఇప్పుడు ఏమైనా తప్పైందాడా? ఇప్పుడు ఆడేమైనా తప్పైందా?
ఇప్పుడు నేనే
నేనే
ఆమె ఎందుకు పిలిచినావు?
రెస్పాన్సిబిలిటీ నువ్వు
రాకపోతుండే.
ఒక నిమిషం, ఈ టైం ఆమె ఎందుకు పిలిచినావు?
అంటున్నావా? ఇగో భయ్యా,
ఆడపిల్లని టైం ఎంత అవుతుంది? 11 అవుతుంది. ఈ టైం కనిపిస్తుంది కరెక్టా? కామన్ సెన్స్ ఉందా నీకు?
దాన్ని ఓనీ విజయాన్ని
ఇతను చేసాను నువ్వు? ఇతనే చేసేది, ఇతనే నా చేసేది.
నీకు తెలుసా? పోయినా వాళ్ళు పిలిచిరా?
నీకు తెలుసా? ఆడపిల్లని పిలుస్తావా?
అరే నీకు తెలుసా? చెప్పిందాక వినవు.
అరే నువ్వు పోయినా
ఆమెని పిలిచి ఈడ మాట్లాడి డిస్కషన్ చేయండి.
అరే నేను పిలవలేను భయ్యా, నేను
నీది కొంచెం ఉందా
ఇక నాడు, నువ్వు
చెప్పింది వింటలే.
నీకు?
నాడు,
అధికారం ఉండాలా?
వచ్చిన
నీకు కొంచెం ఇది ఉంది. ఆమె నీ టైంకి పిలిచి ఏం చేస్తున్నావు కదా నువ్వు?
మాట్లాడు, నాడు.
నేను పిలవలేను, ఆమె పిలిస్తే వచ్చినా భయ్, నీకు తెలుసా ఒక మాట చెప్పు.
ఆమె ఆమెనేమో నువ్వు పిలుస్తావు అంటుంది.
ఏం పిలుస్తారా నీకు?
ఇగో అన్న, మాట్లాడకు.
మాట్లాడు, మాట్లాడు, ఆగున్నాం,
నీ ఇంట్లో ఇట్లనే ఉంటే ఎట్లుంటది?
నడు నువ్వు.
నీ ఇంట్లో నీ చెల్లెని ఇట్లనే చేస్తే ఎట్లుంటది చెప్పు?
ఇట్లానే మాట్లాడితే ఇప్పుడు నీకు కూడా పడతాయి.
ఎట్లుంటది అని చెప్పడానికి ఆయనకి ఏమన్నా తెలివి ఉందా?
నడు నువ్వు. అరే మళ్ళా
ఒక్క నిమిషం, మేము జస్ట్ నార్మల్ గా మాట్లాడనీకి వచ్చినాం అంతే.
ఈ టైంలోనా? ఈ టైంలో మాట్లాడతావా?
పిలిచిర్రు కాబట్టి వచ్చినా అన్న.
ఎందుకు తెల్లారి పొద్దున్న ఏం చేసినావు మరి? పొద్దున్న మాట్లాడుకునే ఉండే.
అరే పొద్దు నుంచి షూట్లు ఉండే ఆమె మాట్లాడదామని
ఈ టైంలో వచ్చి ఇవన్నీ తమాషాలేంది?
పొద్దంతా షెడ్యూల్ లేదన్న, అందుకే ఈ టైంలో ఫ్రీగా ఉన్నాం.
ఈ ఒక్క నిమిషం, ఏ అన్నకన్నా ఈ టైంలో కొంత నేను నించొని మాట్లాడితే ఎవరికైనా కోపం వస్తుంది. మీరు మాట్లాడిన దాంట్లో ఒక్క తప్పు కూడా లేదు.
మేమేం తప్పు చేసినామని మరి మేము కూడా
ఈ టైంలో రావడం తప్పే.
తప్పే, ఈ టైం అనేది తప్పు.
ఈ టైంలో రావడం తప్పే. ఆయన రియాక్ట్ అవడంలో తప్పు లేదు.
ఇప్పుడు మేము కూడా మీ ఫ్రెండ్స్ తో పోతే మేము కూడా అట్లనే వచ్చి లొల్లి పడ్డామా?
మేము ఇట్లా రాత్రిలో కూడా ఒకరిని విలువం.
మేము
అరే నాకు అరే
మా ఫ్రెండ్స్ ఎవరు ఇట్లా రారు.
చూసినాం మరి మీ దగ్గరకు వచ్చి,
భయ్యా, ఆమె మీద
మా ఫ్రెండ్స్ ఎవరు రారు ఇట్లా.
మీ
కాదు, ఆమె మీద కాదు,
మా ఫ్రెండ్స్ ఎవరు రారు.
దగ్గరకు వచ్చి మేము చూసినాం మరి.
ఆమె మీద కాదు.
ఇప్పుడు వాడు తాగున్నాడా లేదా?
అందుకే కోపం వస్తుంది మరి మీ అన్నకి.
అరే ఒక్క నిమిషం,
వాడు
ఏం వస్తలేదు.
ఆయన తాగితే నాకేంది?
తాగున్నాడా లేదా? నీకు తాగినంత ఏం పని నీకు?
తాగితే నువ్వు చూసినావా? నువ్వేమైనా
ఆయనకు మందు అలవాటు లేదు.
ఆడేమైనా చేస్తాడు ఇప్పుడు తాగి నీకు చంపేస్తాడు, నీకు ఏమైనా తీసుకొని
మందే తాగన్నా అన్నా, నీ ఇష్టం ఉన్నట్టు ఇగో.
చంపేసినప్పుడు వచ్చి తీసుకో.
కొట్టేస్తాడు. ఈ రాత్రి పూట రెస్పాన్సిబిలిటీ వాడు.
అరే ఆగు, అరే ఆగు, అరే
ఇప్పుడు ఏదైనా తీసుకునే కొడతాడు,
కొట్టాడు, అట్లే కదా కొట్టేది.
ఏదో ఒకటి తీసుకొని కొట్టేస్తాడు.
నేను మాట్లాడతా అన్నా.
నువ్వేం చేస్తున్నావు?
ఇగో నీ చెల్లె, అరే ఆగన్నా, చెప్పింది నువ్వు మాట్లాడు.
ఏ మళ్ళా నువ్వు టచ్ చేస్తున్నావురా?
ఇప్పుడు నేను పిలిచిన తప్పే, నేను కాదంటే అవ్వన్నా ఫ్రెండే, నేను చెప్పింది ఒక మాట.
ఫ్రెండ్ అన్నప్పుడు మాట్లాడరా భయ్, దూరం ఉండి మాట్లాడు. తాగేందుకు వచ్చినవరా నువ్వు?
అరే అన్నా, నేను తాగి అలవాట్లే, తాగి వచ్చినట్టేమన్నా
తాగే ఉన్నావురా భయ్, ఇగో వాసన వస్తుంది,
నీకు వస్తుంది, తాగి వచ్చినామో నీకు వస్తుంది.
వస్తుంది. తాగి వచ్చినావు నువ్వు, ఏం వస్తుంది?
చెప్పింది నువ్వు మస్తు.
అన్ని కాము చేయమన్ అన్నా, అని కాము చేయి, అని కాము చేయి, కాము చేయి,
కొడుకున్నాయి.
అవు భయ్, అవును, ఫస్ట్ అవు. ఈ టైంలో ఆమె ఉండడం కరెక్ట్ కాదు. ఆమె రావడం ఆమె తప్పు.
అన్న
అర్థమవుతుందా?
నీకు ఇప్పుడు ఏమైనా చేస్తాడు, ఇప్పుడు రాయ తీసుకొని కొడతాడు.
అరే ఈ టైంలో నా ప్రాబ్లం ఏం లేదు. మీ అన్న కొట్లాడుతున్నావు మామ.
ఇప్పుడు ఏదో
అరే ఆగరా.
ఈ టైంలో ఈడ చంపేస్తాడు, ఏం చేస్తావు?
అన్న ఏం లేదన్న, మా ఫ్రెండ్ పిలిచిండు, నేను వచ్చినా మాట్లాడుతున్నా.
ఏమైంది ఏమైంది ఏదే ఏమైంది?
ఆయన నన్ను
మెల్ల మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు.
మా చెల్లె
అవు అన్న, ఆగు, మెల్ల మెల్ల.
అన్న ఒక్క నిమిషం ఆగు, నువ్వేం మాట్లాడుతావు ఇంకా వచ్చి లొల్లి పెట్టుకున్నాక?
ఆగో, నువ్వు మాట్లాడద్దు, నువ్వు ఆగో, నువ్వు ఎక్కువ మాట్లాడద్దు
నువ్వు కామేశ్వరుడు.
అన్నా ఏమైంది చెప్పు.
అన్నా. ఈయన తాగి ఉన్నాడు రోడ్డు మీద.
ఆగు, అట్లా చేయకన్నా.
ఏ మాట్లాడకరా భయ్, ఆగు.
అన్నా చేయి అట్లా మాట్లాడు, ఆగు.
అన్నా చెయ్యకంటే ఏ అన్నకన్నా ఉంటుందా ఉండదా?
ఒక్క నిమిషం అన్న,
ఈ టైంలో
సరే
ఎవ్వని చెల్లైనా ఎవ్వని
11:30 అవుతుంది. ఈ టైంలో ఒక ఆడదాన్ని
మెల్ల మెల్ల
చెల్లెకైనా ఈ టైంలో
ఈ టైంలో తీసుకొస్తే ఎట్లుంటుంది చెప్పాను?
మెల్ల మెల్ల మాట్లాడు, మెల్ల.
ఒక్కరు మాట్లాడు భయ్యా, ఎవరైనా ఒక్కరు మాట్లాడు.
తాగి మాట్లాడుతుండు వీడు.
సరే సరే ఆగు, నాకు ఆగు, నాకు ఒక్కరు మాట్లాడు. నాకు ఎప్పుడు ఏమైంది?
మా చెల్లన్న ఈయన ఫ్రెండ్ అంట, నాకు తెలియదు, ఫ్రెండా కాదా కూడా తెలియదు.
మీరు తాగిరా, మంది తాగిరా మీరు?
ఎవరు చూసుకోన్నా, నేను తాగున్నామా? ఇటు తాగున్నాడు చూడు, తాగి
ఆగు, అట్లా మట్టకు ఆగు, ఆగు, మాట్లాడు.
చేయి బాయ్, నువ్వు ఫస్ట్ చేయి.
ఆగు విజయ్, ఆగు.
చేయి.
ఏమైంది చెప్పు.
తాగున్నాడు. ఈ టైంలో ఆమె వచ్చింది. సరే ఫ్రెండ్గా అయినా సరే నేను ఒప్పుకుంటా, కానీ తాగి రావడం ఏంది
తాగి అలవాటు లేదని నువ్వు చూడన్నా, నేను తాగు ఎందుకు తాగుతాను ఒక మాట చెప్పు.
మళ్ళీ తాగున్నా అని చెప్తున్నా.
వాళ్ళు తాగి వచ్చి వాళ్ళు నన్ను తాగినారు అంటారు, వాళ్ళు తాగి వచ్చి నన్ను తాగినారు అంటారు.
ఏం అవసరం అమ్మా ఈ టైంకి కలవడానికి? ఇప్పుడు మంచి, సరే నేను ఒక మాట చెప్తా ఏనండి.
అన్న జస్ట్ మూడ్ అప్సెట్ లో ఉందని అన్న.
సరే ఈ టైం అవుతుంది, మంచి చెడు అయితే ఓన్ అడుగుతారు. ఇప్పుడు అయినా మొగోడు ఏడ పిలిచినా వస్తాడు. మేము ఒక ఆడపిల్ల కదా, ఈ టైంకి రావడం కరెక్టా?
తప్పే అన్న, కానీ ఫ్రెండ్ కాబట్టి నమ్మకం కాబట్టి వస్తాం కదన్న.
ఈనో తప్పే, ఫ్రెండే అన్న. ఇగో మీరు ఏమవుతారు?
అన్నా?
అన్న అవుతారు. అన్న ఎవరికైనా కోపం వస్తుంది, లేదని కాదు, కానీ ఇట్లా కొట్టడం అనేది పద్ధతి కాదు అన్న.
నా తాగి లేకపోతే చెయ్యి కూడా కాదు, టచ్ కూడా చేయకపోతుండే. తాగున్నాడనే టచ్ చేసినానే, తాగున్నాడనే టచ్ చేయాల్సి వచ్చింది.
అన్న చూసినావా అన్న, నేను తాగి వచ్చిండు, తప్పు ఉండొచ్చేమో, కానీ
ఆగు.
తాగి ఎట్లా మాట్లాడుతుండో కూడా తెలియదు.
ఎవరు పిలిస్తే వచ్చిండు? తాగి వచ్చిండు, పోనీ ఎవరు పిలిస్తే వచ్చిండు?
అదే అది అర్థమైందిగా, అర్థమైంది.
తాగి వచ్చిండు కరెక్టే, ఎవరు పిలిస్తే వచ్చిండు?
ఎవరు పిలవలే అన్న. ఈ టైంలో ఎందుకు పిలిచాడు ఆయన?
ఎవరు పిలిచిర్రు?
ఎవరు ఆయన విలువలే అంట, ఆయన
డే టైంలో పిలుచుకోవాలి
ఎవరు పిలిచిర్రు?
విలువలే అంటే
ఫ్రెండ్
ఆమె పిలిచింది
ఆయన విలువలే ఆయన
కదా డే టైంలో.
కదా,
నువ్వు
విలువలేదు.
నేనే పిలిచిన
మరి ఇంకేంది నీ ప్రాబ్లం ఏంది?
దేనికి పిలిచినావు
ఉత్తిగానే మాట్లాడడానికి ఫ్రెండ్ అని.
ఈ టైంలో? నా మాట్లాడేది పనేమొచ్చింది నీకు?
ఇగో నా హాస్టల్లో నా టైమింగ్స్ నాకు తెలుసు, ఏ టైంకి వెళ్ళాలో నాకు తెలుసు. మీరే నన్ను అప్పుడే పట్టించుకున్న వాళ్ళు, ఇప్పుడు ఎందుకు వచ్చి పట్టించుకుంటున్నారు?
నేను పట్టించుకోక కాదు, నువ్వు ఏం చేస్తున్నావు ఎట్లున్నావు అని మాకు కూడా ఉంటది.
మరి హాస్టల్ వేసినప్పుడే అర్థం కావాలి మీరు ఎట్లా పట్టించుకుంటుర్రు.
ఒక చెల్లి అన్నప్పుడు మాకు కూడా ఉంటది. ఎప్పుడు ఎట్లొస్తారో నీకు చెప్పి రారు.
హాస్టల్ వేయొద్దు ఎట్లా అంటే అప్పుడు ఇంట్లో
అరే
ప్రేమ ఎప్పుడు చెప్పి రాదు, ప్రేమ ఎప్పుడు చెప్పి రాదు.
పెట్టుకోవాలి, అప్పుడు
చూడ్డానికి వస్తారు.
ఇంట్లో పెట్టుకోవాలి.
అరే మేము తప్పు చేసినామా అన్న? ఏమైనా తప్పు చేసినామా?
ఏయ్ నడు గంగు, నువ్వు అయ్యి కార్ది నడు.
రావడమే తప్పు. అరే ఆగన్నారు, మళ్ళీ చేస్తున్నావు.
కార్లో కూర్చో అన్న, కార్లో కూర్చో, కార్లో కూర్చో, నడు.
లోపల నడు.
అమ్మ మీరు ఇంటికి పోర్రి. ఈ టైంకి ఏంది డిస్కషన్ ఏంది? బయట పేర్లు ఉన్నాయి, ఇట్లాంటి ఖరాబ్ కావా?
అన్నా
ఏ టైంకి ఏం చేయాలా?
ఒత్తి పుణ్యాన్ని కొడుతున్నావు నువ్వు తెలియదు.
ఏందిరా ఉద్య పుణ్యానికంటే ఏం అవసరం రా ఇక్కడ వచ్చారు?
పిలిచింది ఓరానా?
కదా పిలిచింది.
అవో మా నేను ఏమంటలే, ఇప్పుడు ఏ అన్నకైనా కోపం వస్తది.
మరి నువ్వు ఇప్పుడు ఆయన కొడితే నేనేమైనా మరి నా వల్ల కొట్టినట్టు ఉంటది కదా.
నేనే వాడు నాకు ఆగు, ఈయన ఒక మాట, ఇప్పుడు మేము రాలే, ఏమైనా కోపంలో ఏమైనా మంచి చెడు ఏమైనా అయింది అనుకోండి, అన్న ప్రేమ చెల్లి మీద ఉంటది, ఏదైనా కోపంలో ఏమైనా చేసేసిరా
మరి హాస్టల్ ఎందుకు వేయాలి నన్ను అట్లాంటప్పుడు?
నీ వల్ల మేము కొడితే ప్రాబ్లం ఏంటన్నా?
నీకు హాస్టల్ వేసిన తర్వాత ఏం వదిలేరు.
మనం ఎవరో వచ్చి ఎవరో వచ్చి మనల్ని కొడితే మేము ఎందుకు ఊరుకుంటాం?
మరి ఆయన కొట్టుకోండి, ఆయన ఏమన్నా
ఒకసారి హాస్టల్ వేసినాక ఎవడు వదిలేడు.
ఎవరో వచ్చింది మరి నీ గురించి వచ్చింది మీ అన్న అంట మరి.
హాస్టల్ వేసినంత మాత్రం
హలో
మరి హాస్టల్ వేసే ముందు ఉండాలి.
ఎవరికి ఏమి ఉండదు అని కాదు. అది వేసే ముందు కాదు, వేసేదే చక్కగా ఉండాలని, ఇట్లాంటి గురించి కాదు.
హాస్టల్ వేసిన నువ్వు అనుకున్నట్టు ఏం కావులే భయ్యా.
అన్న. అయ్యో నేను ఒక మాట చెప్తా, అయ్యో ఈ రోజుల్లో ఈ కామన్ ఫ్రెండ్స్ అవన్నీ ఉంటాయన్న.
అన్నా మాకు కూడా తెలుసు అన్నా, మేము కాదంటలే,
ఇప్పుడు నేను ఏమంటున్నా వినండి, ఒక చిన్న దాని గురించి ఆమె మీద రియాక్ట్ అయ్యో నేను వాడిని తప్పు ఉంది వాడిని
నువ్వు నేను కాదంటలే అన్నా, నాకు తెలుసా అన్నా. పొద్దున్న పూట వచ్చి మాట్లాడుకుంటే నేనేమనబోతున్నా. ఈ టైంలో హాస్టల్ వేసినామని చెప్పేసి అట్లా వదిలేస్తామా అన్న? మా చెల్లె అయితే ఈయన చెల్లె అయితే నీ చెల్లె అయితే వదిలేస్తామా అన్న?
ముందు
ఎవరు వదిలే, నేను అందుకే
వస్తుంది అన్న,
లేని ప్రేమ ఇప్పుడు ఏడికెళ్ళి వచ్చింది మరి నీకు? ముందు లేని ప్రేమ ఇప్పుడు ఏడికెళ్ళి వచ్చింది?
అన్నా వస్తుంది. ఎప్పుడు ప్రేమ అనేది ఒకసారి రాదు.
ఎత్తి కొడుతున్నా, నాకు తెలియదు. నేను మ్యాటర్ చెప్తా అన్న, మేము ఫ్రెండ్సే, జస్ట్ ఫ్రెండ్స్.
ఇంట్లో ఆ ఫ్రెండ్ అన్న డే టైంలో ఏం చేస్తున్నాను?
ఏదో మస్తు రోజులు అయింది, మస్తు రోజులు అయింది కలవలేక. నా అవు అన్న, ఆమెకు టైం లేదు, నాకు టైం
ఇంకో రోజు లేట్ చేసుకో, ఇంకో రోజు లేట్ చేసుకో అన్న.
మెల్ల మెల్ల మెల్ల
లేదన్న, ఆమెకు టైం లేదు
ఇవాళ నువ్వు పిలిచినావు, నైట్ టైం వచ్చింది.
అయినా చెప్పింది నేను అంతే, నేను మెల్ల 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 మెల్ల.
రేపు ఎవడో పిలుస్తాడు ఇదే టైంలో, ఇట్లనే చేస్తారా?
అన్న. అట్లా ఎందుకు చేస్తాం అన్న, మేము
ఏం చేసిడే
అలా బాగా బాగా అర్థం
ఫ్రెండ్స్ అన్న.
అన్న.
మేము మీరు
చేసుకోండి కదా.
నీ చెల్లె అయితే ఈ టైం పిలుస్తావా?
అనుకున్నట్టు కాదు. అవ్వన్నా, మీరు అనుకున్నట్లు కాదు.
నీ చెల్లెకి ఈ టైం నేను పిలుస్తా, నీ చెల్లెకి ఈ టైం పిలుస్తా ఒకటావా?
అరే మేము చెప్పింది నేను, ఆయన చెప్పింది నేను, ఆయన ఏమంటుండో ఇను.
అవ్వన్నా
విన్ను ఫస్ట్.
ఈ టైంకి ఏమైతుంది మంచి చెడు ఏమైనా కావచ్చు అంటారు.
నీకు తప్పని అంటలే, నువ్వు
ఇగో మీరు ఒక ఫ్రెండ్స్
అరే నువ్వు ఎంతున్నావురా, నిన్ను నాలుగు
రా, కలువు, మాట్లాడు.
అరే అన్న ఆ మాటలు వద్దు, ఇగో నా మాటలు విను.
పచ్చికలు పక్కకు పడేస్తావు.
మాటలు వద్దు కాదన్నా, ఈ చెల్లెకి
అవునా? మా చెల్లె కాబట్టి
మెల్ల
నేను ఇప్పుడు పిలుస్తా
నేను
మెల్ల మెల్ల అన్న
ఈ టైంలో
చెల్లె అంటే మీ ఇంటికి పిలుచుకో, మీ చెల్లె పిలిచిందాడా?
వచ్చి మాట్లాడుతున్నా
అవునా, ఆ చెల్లెకి
అవునన్నా నేను తప్పు అంటలే.
ఆ అన్న మాట్లాడుతుండు,
ఆగు, సరే
నేను
గమ్మున
పిలిచింది నా చెల్లె, పిలిచింది
ఇప్పుడు నేను పిలుస్తా అన్న
అన్న మాట్లాడుతుంది, గమ్మున
భయ్.
చెల్లెకి.
కూర్చో.
సరే ఇగో నేను
అన్నా నా చెల్లె పిలిచింది,
అన్న మాట వినే
ఒకటి చెప్తా,
నా
అన్న.
అవాజ్ వద్దు.
అంటలే పిలిచింది. పిలిచినప్పుడు ఒక టైం ఉంటది. నీ జ్ఞానం ఎటు పోయింది,
నీకు ఫస్ట్ ఈమె
ఇగో ఇను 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 అన్న నేనేమ
నీ తెలివి ఎటు పోయింది?
నీ ఫ్రెండ్స్ ఎవడు వద్దంటలేడు. మాట్లాడాలంటే ఈ టైంలో కాదు, క్యాంటీన్ హాస్టల్లో క్యాంటీన్లు ఉంటాయి, ఎక్కడైనా తినాలి తిరగాలంటే ఈ టైంలో మళ్ళీ బయటికి రావద్దు, రావద్దు.
ఈ టైంలో క్యాంటీన్స్ ఏడుంటా నాకు చెప్పాను వెళ్తాను. మరి నాకు ఈ టైంలోనే మూడ్ అప్సెట్లు ఉంది, ఫ్రెండ్స్ తో ఉంటే కొంచెం రిలాక్స్ అవుతా కాబట్టి.
ఈ మూడ్ ఆఫ్ అయిపోతే ఫ్యామిలీ తోటి మాట్లాడుకో. ఫ్యామిలీ లేరా?
మీరా ఫ్యామిలీయా
సరే పోనీ, ఇగో నేను ఒక మాట, ఇగో మీ మీద కోపంతో అట్లా మాట నా మాట ఏంటండి, నేను ఏమంటున్నా ఇప్పుడు ఎవరైనా ఇగో మా అన్న కూడా మంచిగా చెప్తున్నారు, మీరు ఈ టైంకి ఎందుకు అది ఇది అని చెప్పి చెప్తున్నావు, నువ్వు ఎందుకు హైప్
లేరా?
అన్న?
అవుతున్నా?
ఏం లేదన్న, జస్ట్ మేము కార్ నేర్చుకోవడానికి వచ్చినాం. ఈ టైంలో అంటే ట్రాఫిక్ ఉండదు ఏముండదు అని ఈ టైంలో నేర్చుకోవడానికి వచ్చినాం అంతే.
నేర్చుకొని అట్లా చెప్పే అలా అయిపోతుంది కదా.
ఆయన రాగానే గల్లలు పట్టుకుంటే ఎవరింటారన్న మరి?
వాడినాడు నా దగ్గర ఆడున్నా అదే పని చేస్తాడు.
సరే మంచి
ఇవాళ నువ్వు రేపు అని చెల్లె అయితే నేనేం చేయాలి అప్పుడు?
ఫస్ట్ కనుక్కోవాలన్నా.
నేను కూడా ఇంట్లో పోయి కూర్చొని చెక్క పని చేసుకుంటా.
ఫస్ట్ రాగానే ఏం చేస్తున్నా అమ్మా అని అడగాలి.
ఏం చేయ అడగరు ఇంకా రాత్రి పూట ఇంకేం అడగరు.
ఎవడు అడగడు ఆ ఫ్లోలా, ఎవడు అడగడు,
ఇంకా ఆ ఫ్లోలోనే
అడగారు కాబట్టి ఇంత అవుతుంది మరి.
అడగడు మరి, అడగాడు.
నీ జాగాలు నువ్వు నా జాగాలున్నా ఆగవు
నేను ఆగుతున్నా.
సడన్ గా చూసి ఆయనకి కోపంలో అట్లా చేసిండు, అది మీకు ఎందుకు అర్థమైతలేదు మీకు?
అంతే ఇక. నువ్వు మాత్రం ఇట్లా వేయొద్దు, నువ్వు తప్పే ఇది.
తప్పు చేసిందా? ఏం తప్పు?
నీ
చేస్తే వేరే ఉంటే రియాక్ట్ అవ్వకపోతే చెల్లె కదా, అందుకే రియాక్ట్ అయ్యిండు ఆయన.
ముందు లేదా మరి చెల్లె?
ఎవరు కాదు, మీ ఫ్యామిలీ విషయం మీ ఇంట్లో చూసుకోవాలి.
మరి మీరు ఎందుకు వస్తారు ఫ్యామిలీ మ్యాటర్?
నీ వల్ల మామూలు కొట్టిండుగా మరి.
ఆయన అడుగు మరి, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
నీ వల్ల
ఒక టైం ఉంటుంది, ఆ టైంలో సరే చీకటి ఉంది నేర్చుకోరు, ఏమన్నా మంచి చెడు ఏమైనా అయిపోతారు. ఒక గంజాయి తాగే, ఇగో నేను ఒక మాట చెప్తా వినండి. ఒక గంజాయి తాగేటోళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఏమైనా పట్టుకొని వాడిని వీడిని ఒక 10 మంది కలిసి ఏమన్నా మీకు చేసేసి అనుకో, ఏంది పరిస్థితి?
అది చెప్పన్నా
మేము అవన్నీ ఆలోచించాలన్న, జస్ట్ ఈరోజు కార్ నేర్చుకుందాం అన్నట్టు వచ్చినాం అంతే.
ఏంది నేను ఏమంటున్నా, నడు విజయ్ నడు.
వాళ్ళు పెద్దగా
నువ్వు కారు
సరే, నా చెల్లెకి తెలియదు, వానికి తెలుసు కదా ఈ ఏరియా గురించి,
అయిపోయినావుగా, ఆలోచించినప్పుడు ఇట్లా బయటికి ఎందుకు వస్తున్నావు?
నేనే అన్నా తెలిసినోడు వాడు వీడికి వచ్చి ఇట్లా నేర్పియాడు, వాడిని కూడా తెలివి లేదు, తెలివి లేదు అంతే.
వానికి తెలుసు కదా. మరి వాడికి ఆ తెలివి లేకుండా వాడు ఎట్లా తోలుకొస్తాడు అన్న?
నేను ఏమంటున్నా పోనీ,
మీకు ఎన్నెళ్ళని ప్రేమ మీ కాడికెళ్ళి వచ్చిందో మరి.
నువ్వు చదువుతావని హాస్టల్ వేసినాం, నువ్వు ఇట్లా
ఇగో అమ్మా మీకు
అందుకే పొద్దంతా చదువుకొని, అందుకే పొద్దంతా చదువుకొని నైట్
ఫ్రెండ్షిప్లు కార్లు నైట్ల కార్లు నేర్చుకుంటావని రాలే.
కార్
మేము అనుకోలే.
కార్ నేర్చుకోవడానికి
నేర్పించుకుంటా అంటే
కార్
వచ్చినాం.
ఇంట్లోనే కార్ నేర్పిస్తుండేగా నీకు, ఈడెందుకు
నేర్పిస్తే ఇంట్లోనే నేర్పిస్తుండే. మరి
అట్లా అంటే మీరు హాస్టల్లో వేయకపోతుండే, అర్థమైందా?
పెడుతుండే? డ్రైవింగ్ నేర్పిస్తా, నీకు క్యాబులు నేర్చుకో ఇంకా.
నిన్ను కార్ డ్రైవింగ్ గురించి కాదు నిన్ను హాస్టల్ చేసింది,
ఇక నీకు
నాకు కూడా ఉండాలి కదా
చదువుతావని చెప్పేసి.
చదువుకో ఫస్ట్.
చదువు, చదువులే చేస్తున్నాం కదా, పొద్దంతా
అన్నా
ఏం
చదివినాము.
సరే పోనీ, నేను ఏమంటున్నా పోనీ వదిలేయండి, సరే పోనీ మీరు వదిలేయండి అన్న.
చదువుతున్నావు నువ్వు? ఈ చదువా నువ్వు చదివేది?
వచ్చినావు
ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చిన, ఇక్కడ దిల్సుఖ్ నగర్లో.
ఏడా హాస్టల్ ఏడా?
మరి నేను దింపుతాను.
నడు వదిలేస్తాను, నడు వస్తాను.
మేము దింపేస్తాం
అన్న మీరు ఉట్టిగానే అయిపో. నేను ఒక మాట తప్పు లేదా అన్న?
అన్నా. హైప్ కాదన్నా, హైప్ కాదు.
అయినా నేను ఏమంటున్నా, అయినా నేను ఒక్క మాట అయినా మాట్లాడినానా?
ఆ ప్లేస్ లో నువ్వున్నా అదే చేస్తావు అన్నా. మరి మరి
ఒక్క మాట అయినా నేను వచ్చినప్పుడు నుంచి చెప్పినానా? నేను దీని అవనా
అన్న చెప్పన్నా, అన్న ఇంకా రివర్స్ అయిపోతున్నాడు.
బరాబర్ అవుతారు.
తెలియదు కదా, తెలియదు
ఫస్ట్ ఎవరైరు?
తెలుసుకో, తెలుసుకో అన్నా, తెలుసుకోవాలన్నా.
ఫస్ట్ ఎవరైరు? ఆగిరా, ఆగిరా. నేను ఏమైంది అని అడుగుతానే ఉన్నా, ఆగినా?
ఆగాలి. ఆ ప్లేస్ లో నువ్వున్నా అదే చేస్తావు అన్నా, అదే చేస్తావు నువ్వు.
నేను చేస్తా అదే బరాబర్ చేస్తా, బరాబర్ చేస్తుండే.
మరి మరి నువ్వు చేస్తే రైట్, నేను చేస్తే తప్ప.
నేను అందుకే అదే మైండ్ లో పెట్టి ఫస్ట్ ఆపిన ఆయన అవుతలేడు.
మరి
ఆయన తగ్గట్టే నేను రియాక్ట్ అయినా, అంతే అలా జరిగింది. ఏం లేదు అలా తప్పు లేదు, ఆ కోపంలో తప్పు లేదు.
మాకు కోపం వచ్చింది మాట్లాడుకుంటే, ఫ్రెండ్షిప్ మాట్లాడుకుంటారా అన్న, మాట్లాడుకోవాలి. ఒక టైం ఉంటది, ఏరియా ప్లేస్ ఉంటది.
నేను అర్థం చేసుకుంటా, నేను అర్థం చేసుకుంటా.
మరి ఓ
మీరు మాట్లాడిన తప్పు లేదు. నేను కూడా అదే మాట చెప్పినా, నేను కూడా అదే మాట చెప్పినాను.
కేఫ్కెళ్ళి మాట్లాడు, సెక్యూర్ ఉంటది.
దీంట్లో
అవన్నా నువ్వు చెప్పానా?
ఆమెకి అదే మాట చెప్పినా, ఈయనకు అదే మాట చెప్పినా నేను.
చెప్పు. అన్న చూడు పద్ధతిగా మాట్లాడుతుండు,
కరెక్టే ఇప్పుడు నేను మనోడు అదే నేనేం
ఎవరు
అన్న పద్ధతే మాట్లాడుతున్నాడు.
ఆయన
అన్న అదే పద్ధతి మాట్లాడు, నాకు ఆ పద్ధతి రాదు.
అవును మరి కేఫ్ లో
నేను మంచి మాట్లాడినా మీకు
విజయ్
మాట్లాడాలన్నా ఒక చోటు ఉంటది, ఒక ప్రైవేట్ ప్లేస్ ఉంటాయి.
అర్థమైతే మీ లాంగ్వేజ్ లో చెప్పినా నేను అదే చెప్పినా. ఎవరికి
ఇటువంటి సరే అన్న, మా చెల్లెకి లేదు తెలివి, మరి వానికేమైంది?
అరే పోనీ ఇగో ఇగో నేను ఏమంటున్నా, సరే సరే పోనీ, ఇగో ఇద్దరిది తప్పు ఉంది, ఇద్దరికి.
ఆయనకి లేదు తెలివి.
ఏ పోనీగా వదిలే.
అందరు కలిసి కొడితే అన్న ఉంటే వినాలా కదరా అంటే నేర్పేనిగా ఉంటే తింటలేరు.
నడు కారెక్కు,
అరే నువ్వు అర్థం చేసుకోవేమన్నా మరి.
ఎక్కు కారెక్కు.
చెప్పింది తమాషా చేస్తున్నావు. ఏయ్ నడు.
అని విలువ అన్నా నువ్వు ఆడు ఇంకోసారి కనబడితే మాత్రం ఈసారి ఆగదన్నా చెప్తున్నా.
అన్నా ఇగో ఇప్పుడు నువ్వు
ఎందుకు ఆగదన్నా?
మా చెల్లె చేసినా సరే వాడిని మాత్రం ఉంచు.
ఇగో ఇప్పుడు అన్నావు కదా పొద్దంతా.
మెల్ల నేను ఏమంటున్నా సరే కలవద్దు మాట్లాడద్దు అంటున్నా, వదిలేరు, అయిపోయింది, ఇడికి అయిపోయింది అంతే.
అది చెప్పు, అది చెప్పు. ఆగరాడు కనబడ్డాడు అనుకో వానుకుంటది,
అన్నా నేను ఏమంటున్నా,
మీకెందుకన్నా నేనే ఫ్రెండ్షిప్ చేసుకుంటే?
వానుకుంటది. ఏముంటుందో మాకు తెలుసు, మాకెందుకు అనేది మాకు తెలుసు, మాకు తెలుసు.
మీరు కూడా ఫ్రెండ్షిప్ చేసిరు మరి బయట.
మేము చేస్తే మా పట్టుకో, అప్పుడు పట్టుకొచ్చి నువ్వు కూడా నలుగురితో కొట్టిపి.
నాడు నువ్వు ఇదే టైంలో ఇట్లా తిరుగుతా ఉండు, ఇట్లా నాడు పో,
ఇట్లా తిరగలే పో.
పోతా పోతా.
అంతటే పో, ఇక పో.
పోతున్నావు నడు
నువ్వు నడు, నువ్వు ఆశాలు నడు, నువ్వు ఫస్ట్
ఏందన్నా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు?
నడు అంతే.
ఆశాలు నడు, నడు. అరే సాయి బండి నడు, సాయి బండి నువ్వు
అరే నీకు ఏమవసరం రా? ఈడ ఏడున్నాడు, ఏమవసరం రా నీకు? నువ్వు కారు నేర్పి కారు కొన్నది ఆమె గురించి కారు. ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ అరే ఈడ చీకటి ఉంది, ఒక అమ్మాయిని ఈడ తీసుకొని వచ్చి కారు నేర్పిస్తా అంటే ఎవరు నమ్మరు, అర్థమైందా?
మాకు ఎవ్వరు లేరన్నా వాళ్ళ ఇంటోళ్ళు. అన్న నేను ఎప్పుడన్నా బయటికి పోయినా ఎప్పుడన్నా తిరిగినా చెప్పను
బయట నేను నువ్వు మంచోని అనే మాట్లాడుతురు, వాళ్ళంతా ఎందుకు కోపమయ్యారు మళ్ళా? మేము రాకపోతే ఏందిరా పరిస్థితి?
అన్న. ఆమె మెసేజ్ చేసి మా ఇంట్లో ఆమెకు ఎవ్వరు చూసుకోరన్నా, ఇప్పుడు ఇట్లా వచ్చి మాట్లాడుతుర్రు, హాస్టల్ వేసిరా నేను ఏ అన్న జస్ట్ ఏదో నేర్పిద్దామని వచ్చినా నేను ఎప్పుడైనా పోయినా ఏడైనా తిరిగినా చెప్పు ఒక మాట.
ఎవరు చూసుకోరంటే నువ్వు చూసుకోనీకున్నావారా? అవరా పొద్దున పూట పోవాలా, చెప్పి పోవాలా అన్న ఇట్లా పోతున్నాం. ఒక వాళ్ళు పోరోళ్ళు ఉంటారు, పోరోళ్ళని తీసుకురావాలా తప్పు అని అనుకోరు. నువ్వు ఒక్కనివి ఎట్లా వస్తావురా?
అన్న ఇట్లా జరుగుతా నేను అనుకోలేనన్నా.
కారు నేర్పిస్తా అనగానే ఊపుకుంటా వచ్చినావు నువ్వు.
అరే ఇట్లా జరుగుతుందని అనుకోలేనన్నా నేను.
నడు నడు.
చెప్తున్నా.
ఈసారి వదిలేస్తున్నా అన్న, ఇంకోసారి వచ్చిందనుకో ఎవడు వచ్చినా వదలనన్న ఆయన్ని.
అన్నా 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 సరే సరే నేను మాట్లాడు.
ఇది మాత్రం అన్నా చెప్తున్నా, వాడు మాత్రం ఇంకోసారి కనబడదు మా చెల్లెతో.
ఈసారి వదిలేస్తున్నా అంతే.
చెప్పు అన్నా, చెప్పే.
అయిపోయింది, ఓకే ఓకే అన్న సరే.
ఈ టైంలో అయిందన్న నాకు అర్థం కాదు.
ఏం చెప్పాలా? సరే రా భయ్, ఇగో అన్నిటికీ అంటారు.
నేను కూడా అర్థం చేసుకుంటలేమన్నా. ఆమె ఫోన్ చేసింది అంటుంది
ఏం అర్థం చేసుకో? వాళ్ళు వచ్చి కొడితే మంచి అనిపిస్తుందా నీకు?
అనిపించదన్న ఎవరికైనా. ఏం చేస్తాం, ఆయన
కానీ వాళ్ళు వచ్చి మనల్ని కొడితే మంచి
అంటే
అండలేక చూస్తున్నాడు, ఎవరిని ఏమంటావు
అనిపిస్తుందా?
వీళ్ళు ఎప్పుడుకి వెళ్ళి పరిచయాలు?
అన్న. నాకు తెలియదన్నా, నాకు తెలియదు. అప్పుడప్పుడు వీడియో కాల్ మాట్లాడతాడు కానీ అట్లా అనుకోలే నేను. ఇంతగానం ఉంటుందని తెలుసు, మాకేం తెలుసా అన్న.
అట్లీస్ట్ నీకైనా ఒక మాట అయిపోయినా నువ్వన్నా మాకు చెప్తున్నాయి కదా, నీకు కూడా ఒక మాట చెప్పకుండా నేను దాకా వచ్చి మా ఇద్దరి మధ్య చూస్తాడు, ఇదంతా కథ అవుతుంది ఆడ.
అరే లేదురా, సరే కదా, ఆమెది ఏంది పరిస్థితి, నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే అన్న నేను ఎప్పుడు రాలేనన్నా, ఫస్ట్ టైము ఆమెకు మూడ్ ఆఫ్ ఉంది, ఒకసారి రా డ్రైవింగ్ నేర్చుకుంటా అంటే వచ్చినా అంతే తప్ప.
అవురా నేను సరేనా, నేను ఎప్పుడు ఏది అంటలేను రా, మీరు దోస్తులే కరెక్ట్ వదిలే. నేను ఇట్లాంటి జాగాలో ఖాళీ ఉన్నారు నడపనీకి, కానీ ఇట్లాంటి నడపద్దురా, అర్థమైందా?
అరే నాకు తెలియదు అన్న, ఫస్ట్ టైం వచ్చినా నేను.
ఇప్పుడు ఎవరైనా డకోటి ఏమైనా అవి ఇట్లాంటి చీకటి ప్లేస్లోనే అయితే రా, ఎన్ని క్రైమ్లు చూస్తలేం రా, నీకేం అవసరం రా?
అయితే ఇట్లా ఎవ్వరు అర్థం చేసుకుంటలేరన్నా. నేను ఏం తప్పు
ఏంద్రా అర్థం?
ఏం అర్థం చేసుకోవాలి?
చేసినానన్నా?
ఏం అర్థం చేసుకుంటావు ఇంకా?
అరే వాళ్ళు కొట్టి నువ్వు కొట్టు కొట్టానా?
అర్థం చేసుకోరేంద్రా, నీకు అంత మంచిగా చెప్తున్నా, మంచిగా ఉంటుందిరా.
అరే ఫ్రెండ్ అన్న అంటే కూడా ఎవరు నమ్ముతలేరు, ఏం చేయాలి చెప్పన్నా చెప్పు.
ఫ్రెండేరా, నేనేమన్నా అంటున్నానారా? కొత్త కొత్త అన్ని అలవాట్లు, కష్టపడుర్రా, ఇల్లు బాలేదు, మా అమ్మ బాలేదు, మా ఇల్లు బాలేదు, నా పరిస్థితి ఇది, నా గతి ఇట్లుంది అంటున్నావు.
తప్పు చేసినా అన్న నేను.
ఆమె కార్ నేర్పిస్తా అనగానే ఉరుకొచ్చి నా కొడుకు స్కూల్ పోతే వాడిని తీసుకొని వచ్చినప్పుడు ఎప్పుడైనా కార్ తీసుకోపోయినావు అరా నువ్వు?
అరే తప్పేముందన్న ఒక ఫ్రెండ్కి? తీసుకురా అన్న, ఇంకెవరు పోతారన్న?
ఏదైనా బండ్లు ఇస్తే తీసుకోతావు, ఆమె బండి నడుపుతా అనగానే ఇక్కడ తీసుకొని వచ్చినావు, వేసి తొక్కేస్తే ఏం చేస్తుండే?
నేనే కదా.
కొట్టిరా వీన్ని?
అలా కిందే దొక్కుతురా అని అప్పటికే వచ్చే వారికి మనం వచ్చి ఆపకపోతే వేరేలా అవుతుండే మొత్తం ఇంకా.
అరే ఏందిరా, ఆ మనిషి అన్నాక అర్థం చేసుకోవాలా, ఏ టైంలో ఏడ పోవాలా ఏంది? సోషల్ మీడియాలో ఉన్నావు, నలుగురు ఇజ్జత్ పోతుంది ఇది. అర్థమైందా? తక్కువమైన ఎవరైనా బండి ఆపి ఏమన్నా మీ మీద అటాక్ చేస్తే ఏందిరా పరిస్థితి? ఈ చీకట్లో ఎట్లా ఎట్లా దొంగలు ఉంటారు.
మనం వచ్చి ఆపినాం మీద మళ్ళీ మనల్ని అంటున్నాడు మనల్ని. ఇంకా మనమే వచ్చి ఆపినాం మీద మళ్ళీ అర్థం చేసుకుంటా అంటున్నాడు మనల్ని ఉల్టా.
అరే నేను తప్పు విజయ్ భాయ్, నేను ఇప్పుడు తప్పు చేసిన
అరే నువ్వు మంచోనివిరా, ఈడ ఉంటేనే తప్పు, ఈడ ఉంటేనే తప్పు, నువ్వు మంచోనివే, ఈడ ఉంటేనే తప్పు.
తప్పు చేసావు, మేము అంటలే. నువ్వు తప్పు చెయ్యవు.
నువ్వు బాధపడుతున్నావు అంటున్నావు, మాకు బాధ మాకు కూడా ఉంటదిరా. ఎవరైనా కొడుతుంటే బాధ అనిపించే కదరా, ఇంత దూరం వచ్చినా మాడికెళ్ళి ఈడ ఎందుకు వస్తాం?
అన్న నీకు చెప్పకూడదు తప్పే అన్నా, కానీ ఇట్లా జరుగుతా నేను అనుకోలే అన్న.
అరే మీకు కుల్లా కుల్లా చెప్తున్నా, రాత్రి బయట వెళ్ళిర్రు ఈ పబ్బులని ఇవి అని అవి అని, మీరు అది నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి మనోళ్ళకి నేను చెప్పకపోతే మనోని ఇల్లు పక్కకు ఉందని చెప్పినా నేను. ఇట్లా సిచ్యువేషన్ ఉంటే ఇట్లా వాడు బండి వేసుకొని వచ్చాడు. ఇప్పుడు విజయవాడ ఇల్లు ఈడ లేకపోతే ఏంది నీ పరిస్థితి? అరే ఊర్లోకి వెళ్ళి వచ్చినావు, ఈడ ఏంది మంచిగా పని చేసుకోవాలా, సంపాదించుకోవాలా, వెళ్ళిపోవాలా. పనికి రాని పనులు చేసుకుంటే ఇవే బతుకులు అయితే మీవి. అరే ఏంద్రా ఒక్కొక్కరు కష్టపడి ఎంతో కష్టపడతారు, ఆడుకుంటా పాడుకుంటా వీడియోలు చేసుకుంటా ఇంటికి పైసలు పంపించి మంచి బతుకుంది. ఓ పోరీల వల్ల జీవితాలు నాశనాలు చేసుకుంటారు ఒక్కొక్కరు. అమ్మ నాయనకు కూడా చూసుకుంటలేరు. అరే ఏం బతుకురా ఇది? ఏమన్నా అంటే బాధపడుతున్నావు. ఓడైనా ఒకడు బయట వాళ్ళు వచ్చి కొడితే మాకు బాధ అనిపించదారా మళ్ళా?
అది అర్థమైతలేదు.
నడు బండెక్కు నడు, బండి తీరు.
అన్న.